Ramareddy గారికి మీరు అప్పనంగా దోచిపెడుతున్న ఆస్తులు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఆ వైకాపా కార్యకర్తలకు నేను చెబుతున్నా, రే పిచ్చి పెద్దలారా, ఓసారి అర్థం చేసుకోండి. పార్టీ కార్యాలయ నిర్మాణానికి రామ్కీ సంస్థకి ఏం సంబంధం అండి? పోనీ ఒక ప్రకటన చేయమనండి, రామ్కీ సంస్థ స్వచ్ఛందంగా ఏ పార్టీ కార్యాలయం నిర్మాణానికైనా మేము ముందుకు వస్తాం, ఉచితంగా కట్టిస్తామని. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వద్దు, నాకు నా పార్టీ వద్దు వద్దు అని చెప్పి ఆయన అక్కడ లండన్లో వెళ్ళి ఆయన ఆ భవనంలోకి వెళ్తే ఈ భవనాలన్నీ కూడా అయోధ్య రామరెడ్డి గారి పరమవుతాయని చెప్పి రికార్డులన్నీ ఆయన పేరు మీద ఉన్నాయట. ఎలా ఉంటాయని చెప్పి నేను అడుగుతున్నా, ఎందుకు ఉంటాయని అడుగుతున్నా. సమాధానం చెప్పే ధైర్యం ఉందా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు? మీకు సమాధానం చెప్పగలరా? అయోధ్య రామరెడ్డి గారు పేరిట ఎందుకున్నాయి ఈ స్థలాలన్నీ, ఎందుకున్నాయి ఈ బంగ్లాలన్నీ, సమాధానం చెప్పగలరా అని చెప్పి కూడా నేను ఆయన యజమాని అంటే వీటన్నిటికీ, not the president of the party, general secretary of the party కాదు, ఆయన యజమాని అవుతారంట. అంటే ఉత్తరోత్తర ఏదైనా జరిగితే, ఈ పార్టీ గాయబైతే అన్ని ఆస్తులన్నీ కూడా ఈ 900 కోట్ల రూపాయల ప్రస్తుత ఖరీదయ్యే ఈ ఆస్తులన్నీ కూడా అయోధ్య రామరెడ్డి గారి పరమవుతాయని చెప్పకనే వాళ్ళు చెబుతున్నారు. మార్కెట్ రేటు ప్రకారం 900 కోట్ల పైనే ఉన్నాయట ఈ భూముల ఖరీదు. అంటే ఎక్కడికక్కడ ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దోచుకు తింటానుక జగన్మోహన్ రెడ్డి గారు? ఇది ఎక్కడ పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు? పైగా నంగనా చేడుపులు మొసలి కన్నీరు కారుస్తారా? మేము తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టుకోవటానికి ఒప్పుకున్నాం, మీరు ఒప్పుకోవటం ఏంటి? ఎన్ని కేసులు పెట్టారు? కోర్టులో కేసు వేసింది మీరు కాదా? మేము ఈ మంగళగిరిలో ఇప్పుడు నేను మాట్లాడుతున్న మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఆ రోజున 22/6 జూన్ 2015 ఆత్మకూరు గ్రామంలో సర్వే నంబర్ 392లో 3 ఎకరాల 65 సెంట్ల భూమిని జీవో నంబర్ 228 ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం అప్పగించడం జరిగింది ప్రభుత్వం. Lease deed, sale deed, mortgage deal, CRD అనుమతులు అన్నీ తీసుకున్న తర్వాతే మంగళగిరిలో జాతీయ పార్టీ కార్యాలయం నిర్మించడానికి ప్రారంభించడం జరిగిందని చెప్పి కూడా తెలియదు. మీలాగా వేసేయండి, దోచేయండి అనలేదు, కట్టేయండి అనలేదు చంద్రబాబు నాయుడు గారు. అనుమతులన్నీ తీసుకున్న తర్వాత చట్టబద్ధంగానే కావచ్చు, అధికారంలో మనం ఉండవచ్చు, అధికార పార్టీ కావచ్చు, కానీ అనుమతులు లేకుండా ప్రారంభించవద్దని చెబితే ఆ రోజు నేనే ప్రధాన కార్యదర్శిగా ఉన్నా.
అనుమతులన్నీ తీసుకున్న తర్వాతే ఈ కార్యాలయ నిర్మాణం జరిగింది. అయినా కూడా అతను ఎవరండి, అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు మన లోకేష్ బాబు గారి కంటే ముందు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎగిరెగిరి పడ్డారు దుంపదాగా, అన్నీ విరిగిపోయి కింద నడ్డి విరిగి పడ్డాడు కింద. కోర్టులో కేసు వేయించాడండి, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఏమైంది? ఆ చెంప ఈ చెంప వాయించారు. అన్ని పరిమితులు ఉన్న తర్వాతే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయ నిర్మాణం జరిగిందన్నారు. ఇంకా ఎగ్గు సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను పడగొట్టలేదు, మావి మీ అనుమతులు లేవయ్యా, అక్రమ కట్టడమయ్యా మీది, తెలుగుదేశం పార్టీది అన్నీ కూడా సక్రమ కట్టడాలు, ఇవెందుకు పడగొడతారు? చట్టబద్ధంగా నిర్మాణం అయింది ఇది, దొంగదారిన దొడ్డిదారిన కట్టుకున్నవి అవి, వాటిని పడగొడతారు. చట్టం ఆ పని చేయటానికే చట్టం ఉంది, అంతేగాని ఈ రకంగా మొసలి కన్నీరు కారవద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను. నేను ఎలా చెప్పగలరు మీరు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం అక్రమం అని చెప్పి? రా, మీ వాడిని నన్ను పంపించి నేను చూపిస్తా పేపర్లని, they are with me now, నా దగ్గర ఏమున్నాయని ఇష్టం వచ్చినట్టుగా సుప్రీంకోర్టుకి వెళ్ళారండి దీని మీద, ఈ కట్టడం కాదని సుప్రీంకోర్టులో కేసు వేశారు. అవన్నీ కూడా కొట్టివేసి ఆ చెంప ఈ చెంప వాయించి పంపించింది సుప్రీంకోర్టు కూడా. ఈ రకంగా తప్పుడు సమాచారం ఇవ్వటం మంచిది కాదు అని చెప్పి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి వారి టీం సభ్యులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. టీడీపీ ప్రధాన కార్యాలయం అన్ని అనుమతులతో కట్టాము కనుకే జగన్మోహన్ రెడ్డి గారి చేయి దీని మీద పడలేదు. లేకపోతే మీ అంటే దుర్మార్గపు ఆలోచనకి మీ దుర్మార్గపు దినచర్యల్లో ఎప్పుడో ఇదయ్యేది. అన్ని అనుమతులు చట్టబద్ధంగా కట్టాం కనుక దీనివైపు కన్నెత్తి చూసే ధైర్యం మీరు చేయలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. తాడేపల్లిలో మీరు కట్టుకున్న మీ ప్రధాన కార్యాలయం ఏమిటని చెప్పి నేను అడుగుతున్నా, చట్టబద్ధం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. దానికి అసలు మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్ తీసుకున్నారండి? సిఆర్డిఏ పర్మిషన్ తీసుకున్నారా? ఆ సేల్ డీడ్ సరిగా ఉందా మీది? మీ మార్టిగేజ్ డీడ్ రాయించారా మీరు అసలు? అంటే అధికారం ఉంటే అంత అహమా మీకు అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. నేను ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇకమేటైనా మీరు సక్రమంగా నిర్మాణం చేసుకోవాలనుకుంటే అన్ని పర్మిషన్లు తీసుకొని మీరు చట్టాన్ని. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలుసా అండి మీకు తమ్ముడు, ఇరిగేషన్ సైట్ పార్టీ కార్యాలయానికి కావాలని అడిగాం విజయవాడలో ఆటోనగర్లో, ఇవ్వటానికి వీలేదన్నారు ఇరిగేషన్ శాఖ.
కొన్ని అనుమానాలు మాకున్నాయన్నారు ఇరిగేషన్ శాఖ. మరలా అనుమానాలన్నీ కూడా తీర్చాం. వాళ్ళు డిమాండ్ చేసిన డబ్బు కట్టాం. అన్ని అనుమతులతోటి ఆ సైట్ మేము తీసుకున్నాం. సంవత్సరం పట్టింది మాకు పర్మిషన్ తీసుకోవటానికి, తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు? విజయవాడ ఆటో నగర్లో ఇరిగేషన్ సైట్ని మేము మా పార్టీ కార్యాలయానికి చట్టబద్ధంగా తీసుకోవటానికి సంవత్సర కాలం పట్టింది చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి. ఏమైందో మేము అధికారంలో ఉన్నాం, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కూడా. అది చట్టాలను గౌరవించే వ్యక్తి మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు. నీలాగా కట్టుకోరా మందేరా ప్రభుత్వం, కొట్టేయండ్రా, దోచేయండ్రా, దాచేయండ్రా అనరు చంద్రబాబు నాయుడు గారు. అందుకే మరొక్కసారి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు అన్ని జిల్లాల్లో కూడా సక్రమంగా అన్ని అనుమతులతోటే నిర్మించడం అయిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి వైకాపా కార్యాలయాలు అన్నీ కూడా చట్ట వ్యతిరేకంగా ఏ పర్మిషన్లు లేకుండా కూడా కట్టారు కనుక అవన్నీ కూల్చివేయటానికి అన్ని అర్హతలు కలిగిన భవనాలని చెప్పి కూడా తెలియచేస్తూ, మీకే అవకాశం ఉంటే కోర్టుకు వెళ్లకుండా ఉంటారని మీరు పడగొడుతూ ఉంటే, కోర్టుకు వెళ్ళినా కూడా మీ మాట చెల్లుబాటు కాదని తెలుసు. అధికారంలో మనం ఉంటామన్న ఆశతోటి మీరు ఇటువంటి తప్పుడు పనులకు మీరు పూనుకున్నారని చెప్పి కూడా తెలియచేస్తూ, అసలు నేను అడుగుతున్నా, ప్రజావేదికను కూల్చివేసిన మీకు ఇటువంటి కూల్చివేతల గురించి అడిగే హక్కు ఎక్కడదని చెప్పి కూడా నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలారా, జగన్మోహన్ రెడ్డి గారు వాదన తప్పు. ఆయన కార్యాలయాల నిర్మాణానికి అసలు ఆ సైట్ అలాట్మెంటే చట్టవిరుద్ధం, ఆ కట్టడమే చట్టవిరుద్ధం, ఏ పర్మిషన్ లేకుండా అహంతో కూడిన వ్యవహారం అది. వాళ్ళు కట్టారు కనుక చట్టం తన పని తాను చేసుకుంటూ పోయింది. తెలుగుదేశం పార్టీ చట్టబద్ధంగా సైట్ తీసుకుంది, చట్టబద్ధంగా అన్ని అనుమతులతోటి కార్యాలయాలు నిర్మాణం జరిగింది. ప్రధాన కార్యాలయం కూడా అదే రీతిగా నిర్మాణం జరిగింది. కోర్టులో కేసులు వేసినా కూడా కోర్టులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సక్రమంగానే ప్రధాన కార్యాలయాన్ని నిర్మించిందని చెప్పింది కనుక వాళ్ళ వాదనలో పసలేదని చెప్పి కూడా తెలియచేస్తున్నాం. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask me.
Sir, తాడేపల్లిలో మాజీ ముఖ్యమంత్రి ఆయన కట్టిన నివాసం కూడా ఆ ప్రహరీ గోడలు అంత ఎత్తున కట్టకూడదనే వాదనలు వినిపిస్తున్నారు చాలా మంది. మీరేమన్నా దాని మీద ఎంక్వైరీ ఏమన్నా వేస్తారా?
జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఏర్పాటు చేసిన సెక్యూరిటీ కావచ్చు, ఆయన వాడుకున్న సెక్యూరిటీ పర్సనల్ కావచ్చు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా రేపు ఉదయం వస్తాయి. రేపు సవివరంగా వివరాలను మీకు తెలియజేస్తాను. Thank you మా.